పదేళ్ల క్రితం బాంబేలో వచ్చిన తుఫాన్ గుర్తుందా?
గత మూడేళ్లుగా pawan kalyan అభిమానులు కళ్లలో ఒత్తులు వేసుకొని మరీ వెయిట్ చేస్తున్న సినిమా ఓజీ. బహుశా ఆయన కెరీర్లో ఇంత హైప్ వచ్చిన సినిమా ఇంకోటి లేదు. ఎందుకో తెలియదు కానీ పూజా కార్యక్రమాలు మొదలైన రోజు నుంచి ఓజీ సినిమా మీద అంచనాలు నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. గ్యాంగ్స్టర్ డ్రామా కావడంతో ఈ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ ఆకాశాన్ని దాటేశాయి. సుజిత్ ట్రాక్ రికార్డు ఏమంత గొప్పగా లేకపోయినా కేవలం ఒకే ఒక్క టీజర్ కారణంగా ఈ సినిమా మీద అంచనాలు అందుకోవడం ఎవరికీ సాధ్యం కావడం లేదు. ఎవరికీ అందదు అతడి రేంజ్ అంటూ బిజినెస్ పరంగా కూడా ఓజీ కొత్త రికార్డులకు తిరగరాస్తుంది. ఇన్నాళ్లుగా ఉన్న థియేటర్ల కరువు మొత్తం ఆ సినిమాతో తీరిపోయేలా కనిపిస్తోంది. ప్రీ రిలీజ్ బిజినెస్లోనే దాదాపు మూడు వందల కోట్లు టచ్ చేస్తుంది ఈ సినిమా. ఇప్పటికే నెట్ఫ్లిక్స్ ఈ సినిమాను నూట నలభై కోట్లకు కొన్నట్టు తెలుస్తోంది. అలాగే థియేట్రికల్ పరంగా కూడా ఓజీ రికార్డులకు అడ్డు అదుపు లేకుండా పోయింది. hariharaveeramallu సినిమా ఫ్లాప్ అయినా కూడా దాని గురించి పెద్దగా బాధపడడం లేదు అభిమానులు. ఎందుకంటే నెక్స్ట్ ఓజీ వస్తుందనే విషయం వాళ్ళకు బాగా తెలుసు. ఈ లెక్కలన్నీ అప్పుడు తేల్చుకుందామంటున్నారు వాళ్ళు. ఆగస్టు రెండున ఓజీ ఫస్ట్ సింగిల్ రాబోతోంది. నెత్తురుకు మరిగిన హంగ్రీ చీతా అంటూ సాగే ఈ పాటకు తమన్ సంగీతం అందిస్తున్నాడు. టీజర్లోనే ఈ పాట బయటకు వచ్చింది. ఇప్పుడు ఫుల్ సాంగ్ వస్తే సినిమా మీద అంచనాలు అలా పెరిగిపోతాయి. ఈ ఒక్క పాటతో hariharaveeramallu ఇచ్చిన చేదు జ్ఞాపకాలు మొత్తం మర్చిపోవాలని చూస్తున్నారు అభిమానులు. సెప్టెంబర్ ఇరవై ఐదున సినిమా విడుదల కానుంది. ఆగస్టు ఇరవై రెండున చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా ఒక టీజర్ విడుదల చేయాలని చూస్తున్నారు. అలాగే సెప్టెంబర్ రెండున pawan kalyan పుట్టినరోజు సందర్భంగా ఒక డైలాగ్ టీజర్ విడుదలకు సన్నాహాలు జరుగుతున్నాయి. మొత్తానికి రాబోయే యాభై రోజులు ఫుల్గా అప్డేట్స్ ఇవ్వబోతోంది O G team. Mumbai based mafia drama ఇది. ఇందులో pawan kalyan గ్యాంగ్స్టర్గా నటిస్తున్నాడు. ఎయిటీస్ నేపథ్యంలో సాగే రివెంజ్ స్టోరీ. దీని మీద ఉన్న హైప్ చూస్తుంటే ఒక్క రికార్డు కూడా మిగిలేలా కనిపించడం లేదు.
काय बघतो?